మార్గదర్శి కేసు విషయంలో ఉండవల్లి అరుణ్ కుమార్ గాలి మొత్తం పోయేటువంటి డెవలప్మెంట్ ఒకటి జరిగింది. అందరికీ తెలుసు, సుప్రీంకోర్టు నుంచి ఒక ఆర్డర్ తెచ్చుకున్నాడు. మళ్ళీ తెలంగాణ హైకోర్టు వాళ్ళు ఈ మార్గదర్శి ఫైనాన్షియల్స్ కేసుని విచారించాలి అని. ఆ ప్రకారం విచారణ జరుగుతోంది. సుప్రీంకోర్టు వాళ్ళు ఏం చెప్పారు? ఎవరైతే మార్గదర్శి కంపెనీలో డిపాజిట్లు చేశారో అప్పుడు వాళ్ళందరికీ డబ్బులు ఇచ్చారా లేదా, ఇవ్వలేదని ఉండవల్లి అరుణ్ కుమార్ అనుకో అంటున్నారు. కాబట్టి మీరు పేపర్లో అడ్వర్టైజ్మెంట్లు ఇవ్వండి. మీరు ఎవరైనా సరే మార్గదర్శి కంపెనీలో డిపాజిట్లు కట్టి ఉంటే అప్పుడు రెండు వేల ఆరు ఆ ప్రాంతంలో అన్నమాట, వాళ్ళు మీకు ఇంకా డబ్బు ఇవ్వకపోతే మీరు మా దగ్గరికి రండి అని ఒక అడ్వర్టైజ్మెంట్ ఇవ్వండి పేపర్లో. దాన్ని బట్టి ఈ ఉండవల్లి అరుణ్ కుమార్ వీళ్ళు చెప్పే మాటలు నిజమో కాదో తెలుస్తుంది, ఎంతమందికి ఎగ్గొట్టాడు రామోజీరావు గారు మార్గదర్శి ఫైనాన్షియర్స్ అనే విషయం తెలుస్తుంది అని చెప్పి సుప్రీంకోర్టు అప్పుడు ఇచ్చినటువంటి తీర్పులో ఆదేశించింది తెలంగాణ హైకోర్టుని. ఆ ప్రకారం తెలంగాణ హైకోర్టు వారు ఒక అడ్వర్టైజ్మెంట్ ఇచ్చారు సెప్టెంబర్ ఇరవై ఐదవ తేదీన. అన్ని పేపర్లో వచ్చింది ఈ అడ్వర్టైజ్మెంట్. తెలంగాణ హైకోర్టు రిజిస్ట్రార్ గారు ఇచ్చారు ఈ అడ్వర్టైజ్మెంట్. ఇందులో ఏమన్నారంటే, this public notice is issued inviting claims, objections from the investors in Messrs Margadarsi Financiers whose deposits are not encashed, redeemed till date. Margadarsi Financiers కంపెనీలో ఎవరైనా డిపాజిట్లు చేసి ఉంటే వాళ్ళకి ఇంకా డబ్బులు తిరిగి రాకపోతే వాళ్ళ కోసం ఇస్తున్నాము. And those who have claims against the petitioners, అంటే మార్గదర్శి మీద మీకు ఏమైనా క్లెయిమ్స్ ఉంటే submit their claims to the undersigned. High court రిజిస్ట్రార్కి మీరు వచ్చి మీ క్లెయిమ్స్ పెట్టుకోండి on or before October first twenty twenty four అని ఇచ్చారు. ఇది చాలా పేపర్లో వచ్చింది, ది హిందూ ఇట్లాంటి పేపర్లు, ఆంధ్రజ్యోతి లాంటి పేపర్లు అన్నింటిలో. సో ఒకటో తేదీ నాడు మళ్ళీ ఈ కేసు తెలంగాణ హైకోర్టులో హీరింగ్కి వచ్చింది. అప్పుడు కోర్టు వారు ఏమన్నారో తెలుసా? గతంలో కోర్టు ఆర్డర్ ప్రకారం అన్ని న్యూస్ పేపర్లలో అడ్వర్టైజ్మెంటు స్లాష్ నోటీసు ఇచ్చాము. Till date, this is very important, till date nobody has come forward with the objection. ఒక్కళ్ళంటే ఒక్కళ్ళు కూడా డిపాజిటరు అయ్యా మేము డిపాజిట్ చేశాము మార్గదర్శి ఫైనాన్షియల్స్ కంపెనీలో, మాకు మా డబ్బులు వెనక్కి రాలేదు అని ఒక్క అప్లికేషను, ఒక్క లెటరు, ఒక్క అబ్జెక్షను రాలేదు అని అక్టోబర్ ఒకటవ తేదీన హైకోర్టు వారు ప్రొసీడింగ్ షీట్ ప్రచురించారు. అది విషయం. ఒక్కళ్ళంటే ఒక్కళ్ళు కూడా మీకు డబ్బులు ఏమైనా బాకీ ఉన్నారా మార్గదర్శి వాళ్ళు అంటే ఎటువంటి స్పందన లేదు, అంటే ఎవరికీ బాకీ లేరు. ఈ విషయం గతంలో కూడా చెప్పాను నేను. వాళ్ళందరికీ చెల్లించడమే కాకుండా ఇంకా కొంతమంది ఎన్ని లెటర్లు రాసినా ఎవరు స్పందించడం లేకపోతే ఒక ఐదు కోట్లకే ఉంటే దానికంటే డబల్ డబ్బుని ఒక ఎస్క్రో అకౌంట్లో వేసి ఉంచారు. అప్పటి నుంచి వేసి ఉంచడమే కాదు, ఎవ్రీ మంత్ రెన్యూ చేస్తారు దాన్ని. ఎవరైనా ఎప్పుడైనా వస్తే డబ్బులు క్లెయిమ్ చేసుకోవడానికి ఇవ్వడానికి. వాళ్ళు ఎవరు ఇంతవరకు రాలా, వాళ్ళు వాళ్ళు మినహా ఇంకెవ్వరూ కూడా లేరు ఇంతవరకు.
స్వయంగా కోర్టు వారే, రిజిస్ట్రీ వారే అడ్వర్టైజ్మెంట్ ఇచ్చారు. అయినా ఒక్కళ్ళు కూడా మాకు మార్గదర్శి వారు డబ్బులు ఎగ్గొట్టారని కానీ, మాకు బాకీ ఉన్నారని కానీ, మేము రిడీమ్ చేసుకుంటాం ఇప్పుడని కానీ రాలా. దాన్ని బట్టి ఎవరు నిజాలు చెప్తున్నారు, ఎవరు అబద్ధాలు చెప్తున్నారు, ఎవరు పచ్చి అబద్ధాలని ఇన్ని సంవత్సరాల నుంచి ప్రచారం చేశారు అనే విషయం తెలుసుకోవచ్చు. ఇన్ని మాటలు చెప్పాడండి ఉండవల్లి అరుణ్ కుమార్ గారు. అసలు మొత్తానికి ఎగ్గొట్టినట్టు, దొంగల లెక్కలేవో చెప్పినట్టు, ఎవరెవరికో ఇచ్చామని చెప్తున్నారు వీళ్ళు. ఆ పేర్లన్నీ కూడా ఎవరికి తెలియడం వల్ల ఆ పేర్లు ఏమంటే ఇవ్వడం లేదు అని అబద్ధాలు చెప్పారు. అవన్నీ కూడా సుప్రీంకోర్టుకి ఇచ్చారు, రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియాకి ఇచ్చారు. అయినా ఎవరికి ఇచ్చినా ఇవ్వకపోయినా డబ్బులు కనుక ఎగ్గొడితే ఒక కంపెనీ డిపాజిటర్లకి వాళ్ళు పోలోమని పరిగెత్తుకొని వస్తారు, పేపర్లో గొడవ చేస్తారు, మీడియాలో గొడవ చేస్తారు, అందరికీ తెలుస్తుంది కదా. డబ్బులు వదులుకుంటారు ఎవరైనా డిపాజిటర్లో. ఎన్నో కంపెనీల వ్యవహారాలు చూస్తున్నాం కదా. అయినా కూడా ఎంతకాలం నుంచి ఉండవల్లి అరుణ్ కుమార్ అందరినీ నమ్మించాడో చూడండి, అది అతని గొప్పతనం. గమ్మత్తు ఏమిటంటే వీళ్ళు రెండు వేల ఆరులోనే మార్గదర్శి వాళ్ళు ఇట్లాంటి అడ్వర్టైజ్మెంట్ వాళ్ళే ఇచ్చారు. ఏంటి, ఈ గొడవంతా అయిన తర్వాత ఆర్బీఐ వాళ్ళు అడ్వైజ్ చేశారు మార్గదర్శికి, ఈ గొడవంతా జరుగుతుంది కాబట్టి మా అభిప్రాయం ప్రకారం మీరు ఇంకా కొత్తగా డిపాజిట్లు స్వీకరించొద్దు, ఇప్పటిదాకా మీరు స్వీకరించినటువంటి డబ్బు ఏదైతే ఉందో రెండు వేల ఐదు వందల కోట్ల రూపాయలు, రూపాయి కాదు రెండు రూపాయలు కాదు, ఇవి ఎప్పటికప్పుడు మెచ్యూర్ అయినప్పుడల్లా ఇచ్చేసేయండి మీరు, ఇంతటితో ఈ గొడవ ముగుస్తుంది అన్నారు. ఆ గొడవ ముగియలేదనుకోండి, thanks to Undavalli Arun Kumar, thanks to Y S R family. అప్పట్లోనే క్లియర్గా ఇందులో ఇచ్చారు, మీ డిపాజిట్లు రెండు వేల ఎనిమిదిలోగా మెచ్యూర్ అయ్యేట్టుంటే మీకు మార్చి ముప్పై ఒకటిలోగా ఇస్తాము, రెండు వేల తొమ్మిదిలోగా మెచ్యూరిటీ అయితే ఏప్రిల్ ముప్పైలోగా ఇస్తాము, రెండు వేల పది తర్వాత మెచ్యూర్ అయ్యేటైతే మే థర్టీ ఫస్ట్లోగా ఇస్తాము, వచ్చి మీరు తీసుకోవచ్చు అందరూ, ఇందుకోసం మా ఆఫీసులన్నీ తెరిచే ఉంటాయి, మామూలు టైమింగ్స్ కంటే ఎక్కువ తెరిచే ఉంటాయి అని చెప్పి ఇచ్చిన అడ్వర్టైజ్మెంట్ కూడా ఉంది. అయితే ఇప్పుడు ఉండవల్లి అరుణ్ కుమార్ బహుశా ప్లేట్ ఫిరాయిస్తాడు. అసలు నేను ఎప్పుడు రామోజీరావు గారు పైసా ఎవరికైనా ఎగ్గొట్టారని అన్నానా? ఎప్పుడు అనలేదు. నా పాయింట్ అది కాదు, ఆయన ఎగ్గొట్టాడని కాదు, ఆయన అందరికీ ఇచ్చాడు డబ్బులు, కరెక్టే అది. అంతకుముందు అబద్ధాలు చెప్తాడు, సుప్రీంకోర్టులో అబద్ధాలు చెప్పాడు, ఇక్కడ హైకోర్టులో కూడా అబద్ధాలు చెప్పాడు. ఏంటి, వీళ్ళు ఎవరెవరికి డబ్బులు ఇచ్చారో ఆ లిస్ట్ ఏమంటే ఇవ్వట్లేదండి, అందులో చాలా మోసాలు ఉన్నాయి అని అప్పట్లో వాదించాడు. ఇప్పుడు వాదించలేడు, గాలి మొత్తం పోయింది. ఇక్కడ ఒక్కళ్ళంటే ఒక్కళ్ళు కూడా క్లెయిమ్ చేసుకోవడానికి రాలా తెలంగాణ హైకోర్టుకి. సో ఇప్పుడు మాట మార్చేమంటాడు, బహుశా మోస్ట్ ప్రాబబ్లీ ఆ ఫార్టీ టూ ఎస్ అనేటువంటి నిబంధన ఉల్లంఘించింది, నిబంధన ఉల్లంఘించిందా లేదా అనేది చాలా ఇంపార్టెంట్, దా అది నేను మాట్లాడుతుంది ఇది కాదు అంటాడు. బుద్ధి ఉన్నవాడు ఎవడైనా కూడా ఏమండి డబ్బులు డిపాజిట్లు తీసుకున్నారు అందరికి ఇచ్చారా లేదా అనేది ఎవరికైనా చాలా మోస్ట్ ఇంపార్టెంట్ థింగ్ ఫైనాన్షియల్ అఫైర్స్లో. డబ్బులు ఇచ్చేశారు, ఇదేదో టెక్నికల్గా ఫార్టీ టూ ఎస్ ప్రకారమే వీళ్ళు డిపాజిట్లు తీసుకున్నారా లేదా అనే వ్యవహారం ఏదైనా ఉంటే ఆర్బీఐ వాడు చూసుకుంటాడు. అంత సమస్య ఉంటే నీకెందుకు మధ్యలో కడుపు నొప్పి? ఇరవై ఏళ్ళ నుంచి పట్టుకొని అది ఆ పనికి మాలిన విషయాన్ని. ఇప్పుడు బహుశా రేపు కోర్టులో అదే అడుగుతాడు, ముందు ముందు వేరే కంపెనీలు వాళ్ళు తీసుకోకుండా మనం ఈ విషయం మీద ఒక స్పష్టమైన నిర్ణయాన్ని వెలువరించాలి కోర్టు వారు అని దొంగ మాటలు మాట్లాడి దాని మీద ఇన్సిస్ట్ చేస్తాడు. అయితే సుప్రీంకోర్టు వాళ్ళు తెలంగాణ హైకోర్టుకి ఈ కేసును పంపించినప్పుడు ఒక మాట అన్నారండి, చాలా ఇంపార్టెంట్ మాట ఇది. ఏమన్నారంటే, ఇవన్నీ చేయండి మీరు అని చెప్పి, మీరు అడ్వర్టైజ్మెంట్లు ఇవ్వండి, ఎవరిని వస్తారేమో చూడండి, దాన్ని బట్టి ఒక నిర్ణయం తీసుకోండి అని చెప్పి చెప్పారు. అప్పుడు ఏమన్నారంటే, the high court may thereafter proceed to determine, ఇవన్నీ చేసిన తర్వాత ఈ పనులన్నీ చేయండి అని చెప్పి సుప్రీంకోర్టు హైకోర్టుకి ఏమందంటే, proceed to determine as to whether the continuation of the criminal proceedings will serve the cause of administration of the criminal justice system or it will be an exercise in futility. ఇది చాలా కీలకమైన అంశం. సుప్రీంకోర్టు ఆనాడు చెప్పింది తీర్పులో తెలంగాణ హైకోర్టుకి, మీరు ఈ కేసుని టేకప్ చేయండి, వీళ్ళు కొన్ని అభ్యంతరాలు తెలిపారు, ఉండవల్లి అరుణ్ కుమారు ఇక్కడ దాకా వచ్చాడు, తెలిపి ఇందులో ఆర్బీఐ వ్యూ తీసుకోలేదు, తెలంగాణ గవర్నమెంట్ వ్యూ తీసుకోలేదు, ఆంధ్ర గవర్నమెంట్ వ్యూ తీసుకోలేదు అన్నారు. వాళ్ళంతా కూడా ఎఫిడవిట్లు కూడా ఇచ్చినట్టున్నారు. అది అయిపోయింది. ఇక డబ్బులు అందరికీ చెల్లించారా లేదా అనే విషయంలో కూడా క్లారిటీ వచ్చేసింది. ఇప్పుడు ఈ కార్యక్రమాలన్నీ చేసిన తర్వాత మీరు ఈ కేసుని ఎలా చూడాలి అని సుప్రీంకోర్టు చెప్పిందంటే, ఆ తర్వాత మీరు ఈ క్రిమినల్ ప్రొసీడింగ్స్, ఈ కేసు ముందు నడవాలా, నడవాల్సిన అవసరం ఉందా, దీనివల్ల మన న్యాయ వ్యవస్థకి, న్యాయ ప్రక్రియకి ఏమన్నా మేలు జరుగుతుందా, లేకపోతే ఇదంతా కూడా అనవసర వృధా ప్రయాస అనే విషయాన్ని మీరు నిర్ణయించండి అని తెలంగాణ హైకోర్టుకి చెప్పింది. అంటే అందరికీ డబ్బులు ఇచ్చి ఇందులో ఎటువంటి సమస్య లేకపోతే ఊరికే దాన్ని సాగదీసి అందరి టైం వేస్ట్ చేయడం ఎందుకు, కాబట్టి దాన్ని దృష్టిలో పెట్టుకోండి అంది. ఈ కేసుని ఇప్పుడు అక్టోబర్ పదహారవ తేదీకి మళ్ళీ వాయిదా వేశారు. ఆ రోజున ఉండవల్లి ఏమో అడుగుతాడో చూడాలి. కానీ ఏమైనా ఒక్కళ్ళంటే ఒక్క డిపాజిటర్ కూడా ఇదిగో మాకు డబ్బులు అప్పు ఉన్నది మార్గదర్శి అని చెప్పి ముందుకు రాలేదు అంటే దాన్ని బట్టి ఎవరి క్రెడిబిలిటీ ఏమిటి, ఎవరు వాస్తవాలు చెప్పారు, ఎవరు ఎన్నాళ్ళు పచ్చి అబద్ధాలు చెప్తూ వస్తున్నారు అనే విషయాన్ని అందరూ అర్థం చేసుకోవాలి.